ఎనభై రెండు.
ఎనభై రెండా? ఓటేయటానికి వచ్చారా? మీకు ఎంతమంది పిల్లలు
ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
వచ్చారా? మీ వాళ్ళు ఎవరన్నా మీతో? ఎవరు రాలేదు, ఎవరు లేరు.
ఇక్కడ ఎవరూ లేరండి. నేనే ఉన్నాను.
మరి అది చెప్పు, మరి నేనే కదా.
అంటే ఇక్కడ ఆహా లేదు, ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు, మీరు ఒక్కరు.
ఇక్కడ ఎవరు లేరు.
నేను పని అమ్మాయిని ఎట్టి వండించుకున్నాను.
అవునా? ఎక్కడండి? ఏపీఎస్పి బాలాజీ నగరా?
ఏపీఎస్పి బాలాజీ నగర్.
ఇందిరాగాంధీ బొమ్మ రోడ్డా?
ఆహా కాదండి, ఫ్యాన్సీ షాప్ అది ఉంది కదండి,
అదండి ఇప్పుడు ఎలా అంటే అది ఇప్పుడు
బాలాజీ నగర్ ఫ్యాన్సీ షాప్.
ఓటేయడానికి ఇంత ఇంట్రెస్ట్గా వచ్చారు మీరు ఇక్కడికి, సంతోషం.
అవునండి,
ఏం పేరమ్మా మీ పేరు?
కొమ్మసాని అచ్చియమ్మండి, కొమ్మసాని అచ్చియమ్మండి.
ఏం పేరమ్మా? కొమ్మసా నచ్చి.
కొమ్మసాని అచ్చయ్యమ్మ.
ఓకే, మంచిదమ్మా. ఓటు వినియోగించుకుందామని ఇంత వయసులో కూడా మీరు వచ్చారు. ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు చెప్పండి? ఏం పర్లేదు.
జగన్ గారండి.
జగన్ గారేనా? ఓకే. ఎందుకు జగన్ గారు మీకు పెన్షన్ ఇస్తున్నారా? వస్తుందా?